నారు పెరగబట్టే రైతు బంధు పైసలు ఇంకా రాకపాయే. కేసీఆర్ సార్ ఉన్నప్పుడు విలువ తెలియకపోయా. సారు పోయినాక అయ్యో పాపం అనబడుతుంది. రైతుల కోసం ఎవడన్నా పట్టించుకున్న నాదుడు ఉన్నాడా? సమైక్యాంధ్ర ప్రభుత్వంలో కరెంటు లేదు, నీళ్లు లేవు, రైతులు చనిపోతే పట్టించుకున్నవాడు కూడా ఎవడు లేడు. ఆ టైంలో ఎంతోమంది ఊరు విడిచిపెట్టి ఎంతోమంది వలస పోయినాం, ఎన్నో బాధలు పడ్డాం. తెలంగాణ కోసం కేసీఆర్ గారు ఉద్యమించినాడు. తెలంగాణ వస్తుందా, ఇది అయితే అని చెప్పి చాలామంది అపహాస్యం ఆడారు. ఈరోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారు కావచ్చు, బండి సంజయ్ గారు కావచ్చు, ఎవరన్నా తెలంగాణ ఉద్యమంలో పనిచేసింది లేదు, తెలంగాణ కోసం పోరాటం చేసింది కూడా ఏం లేదు. కేసీఆర్ గారు పీడికే పీడికేడు మందితోటి కేసీఆర్ గారు ఉద్యమాన్ని స్టార్ట్ చేసి ప్రజల్లోకి తీసుకెళ్లి సబ్బండ వర్గాలను మేల్కొలిపి పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేసిర్రు. తెలంగాణ కోసం చావోరేవో అన్నట్టు పోరాటం చేశారు. ఉద్యమాన్ని అణచివేయడానికి రాజశేఖర రెడ్డి గారు ఎన్నో కుట్రలు కుతంత్రాలు చేశారు. ఎన్ని కుట్రలు చేసినా కుతంత్రాలు చేసినా ఓటమి పాలైనా గెలుపైనా దేనికైనా వెనుదిరగక భయపడక కేసీఆర్ గారు ముందుకు సాగిరు. కేసీఆర్ పోరాటంకు సబ్బండ వర్గాలు తోడైపోయి అమరవీర బలిదానాలతోటి తెలంగాణ అగ్గైపోయింది, అగ్గి పరాటాగా మారింది. తెలంగాణ ఇవ్వకపోతే మా కాంగ్రెస్ వాళ్ళను ప్రజలు ఉంచట్లేరని చెప్పి తెలంగాణ సాకారం చేసుకున్నాం. సాకారం చేసుకున్న తర్వాత తెలంగాణ తీసుకొచ్చిన కేసీఆర్ అని చెప్పి ప్రజలు కూడా పట్టం కట్టారు. తెలంగాణ వస్తే నీళ్లు వస్తాయి, నిధులు వస్తాయి, నియామకాలు వస్తాయని చెప్పిన కేసీఆర్ గారు మొదటి నుంచి ఆ పని చేసుకుంటూ ముందుకెళ్ళారు. వాస్తవానికి కరెంటు కోసం ఇబ్బంది పడుతుంటే ఇరవై నాలుగు గంటల కరెంటు అందించారు. తర్వాత నీళ్ల కోసం కూడా మిషన్ కాకతీయ ద్వారా చెరువు కుంటలను అభివృద్ధి చేశారు. ఆ కాలంలో ఒక చెరువుకు నిధులు నిధులు వస్తే చాలా మురిసేటోళ్ళం. కానీ కేసీఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక చెరువు కాదు, నాలుగు విడతల్లో రాష్ట్రం మొత్తం అన్ని చెరువు కుంటలను బాగు చేసుకున్నాం, చెక్ డ్యాం నిర్మించుకున్నాం. ఈరోజు రైతు పచ్చగా అయ్యే సందర్భం వచ్చింది. గోదావరి జిల్లాలో సముద్రంలోకి వృధాగా పోతుంటే పట్టించుకున్న నాదుడే లేడు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా పట్టించుకోలేదు, టీడీపీ వాళ్ళు పట్టించుకోలేదు. కేసీఆర్ గారు హరీష్ రావు గారిని తీసుకెళ్లి మహారాష్ట్రకు పోయి ఒప్పందం చేసుకుని ఒప్పందం చేసుకుని ప్రాజెక్టుల నిర్మాణం మొదలుపెట్టి మూడేళ్లలో కాళేశ్వరం ప్రాజెక్టు పూర్తి చేసుకున్నారు. దాని ద్వారా మల్లేశ్ మల్లన్న సాగర్, కొండపోచమ్మ, రంగనాయక సాగర్ లాంటి ప్రాజెక్టులు కట్టుకున్నాం. నీళ్లు కూడా తెచ్చుకున్నాం. ఇక ఆ నీళ్ల ద్వారా చెరువుకుంటలకు వస్తున్నాయి, వాగు వంకలకు వస్తున్నాయి నీళ్లు. ఈరోజు పచ్చగా అవుతుంది. ఎండాకాలంలో నీళ్ళు అంటే వానాకాలంలో నీళ్లు ఉంటేనే గగనం కూడలి వాగులో. ఇది ఈ ఎండాకాలంలో కూడా నీళ్లు ఇడుచుకునే పరిస్థితి వచ్చిందంటే అది కేసీఆర్ గారి పుణ్యమే. ఇంత మంచిగా చేస్తున్న కేసీఆర్ను కొన్ని ప్రాంతాల్లో కొంతమంది ప్రజలు కొన్ని దుష్ప్రచారంతో ఎప్పటికి వీళ్ళకే ఇద్దామా, ఒక్కొక్కసారి వాళ్ళకి ఇద్దామా అవకాశం, కేసీఆర్ గారు ఇంటికే చేస్తుర్రా, అంత అవినీతి పాల్పడుతుందని చెప్పి దుష్ప్రచారం చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. నిరుద్యోగులు, ఉద్యోగులు, సబ్బండ వర్గాలు కొంతమంది దుష్ప్రచారానికి ఒడిగట్టి కేసీఆర్ గారు ఓటమికి ఈ బాధ్యత అయ్యారు. ఏం చేస్తున్నారు రేవంత్ రెడ్డి గారు? ఎక్కడి నుంచి చేస్తారు? అధికారంలో రాగానే ప్రతిపక్షం మీద కుట్రవాన్ని, వాళ్ళు చేసిన అభివృద్ధి మీద దుష్ప్రచారాలు చేయడం, వారిని వారి అభివృద్ధి మొత్తం అవినీతిమయమంటూ చూపెట్టే ప్రయత్నం చేసే ప్రయత్నం చేశారు. మరి ప్రజలు మీ మాటలు నమ్మి మిమ్మల్ని గెలిపించినప్పుడు మీరు ఏమన్నా చేసే ప్రయత్నం చేయాలి, అభివృద్ధి పని చేసే ప్రయత్నం చేయాలి అని ప్రతిపక్షం మీద కుట్రలు చూపెట్టి, ఇక చూసావా అప్పులపాలైపోయింది, ఇక నిధులు లేవు, వాళ్ళు మింగిర్రు, ఇదే మీరు చేసే పని. విశ్వాసం బీఆర్ఎస్ పార్టీ మీద విశ్వాసం కోల్పోయి మీకు కేసీఆర్ ఓట్లు. కానీ వాస్తవానికి చెప్పాలంటే ఇప్పటికైనా సరే, అప్పుడైనా సరే, ఎప్పటికైనా సరే తెలంగాణ రాష్ట్రంలో సీఎం ఎవరు ఉండాలి అని అనుకుంటే మాత్రం తెలంగాణ ప్రజలు మాత్రం కేసీఆర్కి ఎక్కువ ఓట్లు వేస్తారు. ఈ రోజు రేవంత్ రెడ్డి గెలిచినప్పటికీ కూడా ఇప్పటికీ సర్వే చేయండి, తెలంగాణ ముఖ్యమంత్రి ఎవరుంటే బాగుంటుంది అంటే కేసీఆర్ అనే చెప్తారు. ఎందుకంటే కేసీఆర్ ఉన్నటువంటి నిబద్ధత, తెలంగాణ మీద ప్రేమ ఏ నాయకులకు ఉండదు. రేవంత్ రెడ్డి గారు ఆవేశపడుతుండు, ఏమో చేద్దాం అనుకుంటుండు, ఏమి శ్వేతపత్రాలు విడుదల చేస్తుండు. అవును, రేవంత్ రెడ్డి గారు లక్షల రూపాయలు అప్పులున్నాయని చెప్పి శ్వేతపత్రం విడుదల చేస్తున్నారు. వాస్తవానికి అప్పులున్న విషయం ఆ గతంలో కూడా తెలుసు కదా. కాగ్ రిపోర్ట్ కూడా బహిరంగపరిచారు. కేంద్ర ప్రభుత్వం కూడా ఏ రాష్ట్రం ఎంతో ఎంత అప్పు ఉందని కూడా పార్లమెంట్లో చాలా రకాలుగా చెప్పింది. తెలంగాణనే కాదు, అప్పున్న రాష్ట్రాలు ఉత్తరప్రదేశ్ కూడా ముందంజలో ఉంది, గుజరాత్ కూడా ముందంజలో ఉంది, కర్ణాటక కూడా ఉన్నది, చాలా రాష్ట్రాలు, రాజస్థాన్, చాలా రాష్ట్రాలు కూడా అప్పులు ముందున్నాయి. అప్పులు ఉన్నంత మాత్రాన అది తప్పవుతుందా? ఇల్లు కట్టుకుందామని అప్పు చేస్తాం, పెళ్లి చేద్దామని అప్పు చేస్తాం, ఒక మంచి పని చేద్దామని అప్పు చేసే పరిస్థితి వస్తుంది. ఈ రోజు తెలంగాణలో సబ్బండ వర్గాలు బతుకు పచ్చగా బతుకుతున్నారు అంటే కేసీఆర్ గారి కారణం. ఇలా కరెంటు కరెంటు తోటి పారిశ్రామిక వర్గాలు కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు. మరి మీరు శ్వేతపత్రం విడుదల చేస్తున్నారు, మరి అప్పు లేకుండా మీరు పరిపాలన సాగిస్తామని చెప్పి ఒక పత్రం ఇవ్వండి మీకు దమ్ముంటే. కేసీఆర్ గారు చేసిన అప్పు తర్వాత అంతకంటే రూపాయి కూడా మేము అప్పు చెయ్యము, ఉన్న అప్పు ఉన్న దాంట్లో ఎల్లదీస్తాం, ఇవన్నీ పథకాలు అమలు చేస్తామని చెప్పండి. మీరు చెప్పినటువంటి మహాలక్ష్మి స్కీమ్ లో బస్సు ప్రయాణం చేస్తున్న మహిళలు, మరి ఆర్టీసీకి మీరు డబ్బులు ఇస్తలేరా? ఆర్టీసీ డబ్బులు ఇస్తేనే ఆర్టీసీ నడుస్తుంది కదా. మరి అప్పు కాకుండా ఏమన్నా మిగులు సామర్థ్యం నడుస్తుందా? ఎందుకయ్యా వక్రభాష్యాలు? ఇప్పటికైనా ప్రజలు గుర్తించుకోవాలి. గొప్ప మనిషి ఉన్నప్పుడు మన ఇంటికోరి ఇంటికోరి పప్పుతో సమానం అన్నట్టు ఒక గొప్ప మనసు మన మూడు తిరిగిన మన చుట్టూ తిరిగినప్పుడు మనకి విలువ ఏర్పడది, మన దూరం అయినప్పుడే ఏర్పడుతుంది. కేసీఆర్ గారు కూడా అంతే. ఒకటే గుర్తుంచుకోవాలి మీరు, శ్రీరామచంద్రుడు రాజ్యంలో పట్టాభిషేకంలో ఉన్న రాజే, అరణ్యవాసంలో ఉన్న రాజే అనే గుణం అసుంటిది. సి కేసీఆర్ కూడా అంతే, ముఖ్యమంత్రి ఉన్నా మాజీ ముఖ్యమంత్రి ఉన్నా రాజు రాజే. ఇలా రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు, ఉన్న మొత్తం అసెంబ్లీ స్థానాల్లో కాంగ్రెస్ అభ్యర్థులు ఓడిపోయినప్పటికీ కూడా మా ఎమ్మెల్యేలే అంటారు. మేము కూడా చెప్తున్నాం, మా ఓడిపోయిన ఎమ్మెల్యేలు కూడా మాకు ఎమ్మెల్యేలే, మా ముఖ్యం మా మాజీ ముఖ్యమంత్రి కూడా మా ముఖ్యమంత్రి అయ్యా రేవంత్ రెడ్డి గారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అర్థం చేసుకోవాలి, ఐదు సంవత్సరాల్లో మీ చరిత్ర అంతా బయటపడుతుంది, పబ్లిక్ తెలుస్తుంది. మీరు ఎన్ని గీతలు గీసినా, తెల్లపేరు ఎన్ని గీతలు గీసినా తప్పు కాదు. కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఒక మూడు పిల్లలు రుక్కినంత మాత్రాన కాళేశ్వరం ప్రాజెక్టు మొత్తం అవినీతిమయం కాదు. ఏదో టెక్నికల్ గానా ఏదైనా నిర్మాణపరంగా లోపాలు ఉండొచ్చు, ఆ లోపాలు ఉన్నంత మాత్రాన తొంభై నాలుగు వేల కోట్లు మూల తప్పు జరిగినట్టు కాదయా. మీరు ఎన్ని తప్పులు చేసినా కానీ, తప్పులు చూపెట్టినా కానీ తప్పు కాదు, ప్రజలకు మా తెలుసు. తెలంగాణ ప్రజల గుండెలో కేసీఆర్ గారు ఉన్నారు. ఇప్పటికైనా సరే మీకు దమ్ము ధైర్యం ఉంటే, మీ దమ్ము ధైర్యం ఉంటే ఇవన్నీ పథకాలు అమలు చేయాలి. రైతులు ఈరోజు వరి నాటు దగ్గరకు వచ్చినాయి, పంటలు సాగు చేసుకునే పరిస్థితి వచ్చింది. ఇంకా రైతు బంధు పైసలు వల్లేదు, ఎకరం అయిపోయింది, మరి ఎందుకు వేయలేదు, ఇటువే నీ డబ్బులు. ఇప్పటికైనా ఆలోచన చేసుకోవాలి. ఇప్పటికైనా ప్రతిపక్షమే తప్పులు చేసుడు కాదు, మీరు ఇచ్చిన హామీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చారు, అవన్నీ అమలు చేసే ప్రయత్నం చేయాలని చెప్పి కోరుకుంటున్నా. జై కేసీఆర్, జై ప్రభాకర్ అన్న, జై హరీష్ అన్న.